నమస్కారం అండి, welcome to Future Fortune channel. ఈ వీడియోలో మనము గోచార రీత్యా గురువు రోహిణి నక్షత్రంలో సంచరించినప్పుడు ఏ ఏ లగ్నాల వారికి ఎటువంటి ఫలితాలు ఉంటాయి. ఇప్పుడు మీకు ఏ గ్రహమైన గోచారంలో ఎక్కువ కాలం అంటే ఒక రాశిలో ఎక్కువ కాలం ఉండే గ్రహాలు ఏమేమిటి? గురువు, శని, రాహుకేతువులు. సో గురువు ప్రతి సంవత్సరం ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతుంటాడు. ఈ ఒక రాశిలో 3 నక్షత్రాలు ఉంటాయి. ఈ 3 నక్షత్రాల్లో ఈ గురువు ఖచ్చితంగా ఒక్కొక్క పాదం మీదకి మారుతూ వస్తుంటాడు. సో 9 పాదాలు ఉంటాయి ఒక రాశిలో, 3 నక్షత్రాలు ఉంటాయని చెప్పాను. ఈ రీసెంట్గా మనకి గోచారంలో గురువు రోహిణి నక్షత్రం ప్రథమ పాదంలోకి ప్రవేశించారు. ఎప్పుడు అంటే జూన్ 13వ తేదీ. ఈయన జూలై అంటే I think ఈ మంత్ ఎండింగ్ వరకు అనుకోండి ఒకటో పాదంలో ఉంటాడు. మామూలుగా ఈయన జూన్ 13 నుంచి ఆగస్టు 20 వరకు రోహిణి నక్షత్రంలో సంచరిస్తున్నాడు. మరలా తిరిగి నవంబర్ 28 నుంచి ఏప్రిల్ 10వ తేదీ వరకు వక్రించి రోహిణి నక్షత్రం మీద మళ్ళా వస్తున్నాడు. అంటే దాదాపుగా ఇన్ని నెలలు ఒక నక్షత్రం మీద ఉండడం గురుగ్రహం ఇదే చాలా వరకు రీసెంట్గా చూసిన వాటిలో ఎక్కువ కాలం ఒక నక్షత్రం మీద ఉండడం గురువు ఇదే ఫస్ట్. అందువల్ల ఇది చాలా వరకు మేలు చేస్తుంది అనే ఒక బలమైన నమ్మకం, బలమైన వాదన వినపడుతున్నాయి. అయితే రోహిణి నక్షత్రం ఏదైనా ఒక గ్రహం ఏదైనా ఒక నక్షత్రం మీద సంచరించినప్పుడు ఆ నక్షత్రం యొక్క క్వాలిటీస్ని ఇది గ్రహించి వాళ్ళ యొక్క జీవితంలో ఏ విధంగా రిఫ్లెక్ట్ చేస్తుంది అనేది మనం ఇప్పుడు చర్చించుకుందాం. మెయిన్ రోహిణి నక్షత్రానికి ఏదైనా నక్షత్రం గురించి మనం ఫస్ట్ కన్సిడర్ చేసేటప్పుడు దాని అధిదేవుడు ఎవరు, ప్రజాపతి, బ్రహ్మ ఇలా అన్నారు. అంటే క్రియేటివిటీ చేసే ఫీల్డ్స్లో ఉన్నవాళ్ళు ఎక్కువగా ఈ యొక్క రోహిణి నక్షత్రం యొక్క ఎనర్జీలో పుట్టిన వాళ్ళే ఉంటారు. అంటే బ్రహ్మ అంటే జనరల్గా సృష్టికర్త అని మనం మాట్లాడుకుంటుంటాము. సో అందువల్ల ఏంటంటే వీళ్ళు క్రియేటివ్ పవరు ఇన్బోర్న్, పుట్టుకతోనే వీళ్ళు క్రియేటివిటీ పవరు ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు ఏ పని చేసినా కూడా దాంట్లో ఒక సృజనాత్మకత అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. ఒకవేళ పెళ్ళి చేయాలన్న ఈవెంట్ మేనేజర్స్గా కావచ్చు, డిఫరెంట్ టైప్ ఆఫ్ టాయ్స్ తయారు చేసే వాళ్ళు కావచ్చు, అంటే ఏ ఫీల్డ్ చూస్ చేసుకుంటే ఆ ఫీల్డ్లో వాళ్ళ యొక్క క్రియేటివిటీని చూపించేదానికే రెడీగా ఉంటారు. అయితే అది వాళ్ళకి మిగతా వాళ్ళకి ఆశ్చర్యంగా ఉంటుంది, వీటికి ఇంత ఫాస్ట్గా ఎలా ఇంత క్రియేటివ్ పవర్ ఇంత చిన్న వయసులో వచ్చిందని అనుకోవచ్చు కూడా కొంతమంది. సో ఆ టైప్ ఆఫ్ నక్షత్రం అది.
అయితే ముఖ్యంగా ఏంటంటే ఈ గురువు రోహిణి నక్షత్రంలో వచ్చినప్పుడు ఏ ఏ లగ్నాల వారికి మెయిన్ ఇంపాక్ట్ ఉంటుంది, అసలు ఎవరు ఈ యొక్క గోచారం ద్వారా బెనిఫిట్ పొందుతారు ఎక్కువగా మనం మాట్లాడుకోవాలి. ఎందుకనంటే ముఖ్యంగా గురువు పాలిత లగ్నాలు ఎవరైతే ఉంటారో, అంటే మెయిన్ గురువు ఎవరో ఏ లగ్నాన్ని పాలిస్తాడు, మీన లగ్నం, ధనుసు లగ్నం, లేదు మీన రాశి ధనుసు రాశి, రాశి అధిపతి అయినా గురువే అవుతున్నాడు. ఎవరికైతే గురు మహాదశ జరుగుతుందో, గురువు యొక్క అంతర్దశ జరుగుతుందో, మీ యొక్క దశ ఏదైనా కానివ్వండి, ఇప్పుడు ఎవరికైనా శని మహాదశలో గురువు అంతర్దశ జరుగుతుందన్నప్పుడు, లేదు రాహు మహాదశలో గురువు అంతర్దశ జరుగుతున్నా, మొత్తానికి దశలో కానీ అంటే మహాదశలో కానీ అంతర్దశలో కానీ ఈ గురువు ఉన్నప్పుడు వారికి ఈ యొక్క గోచారం అనేది మెయిన్ ఇంపాక్ట్, అంటే కరెక్ట్ ప్రభావం అనేది వీళ్ళు చూడగలుగుతారు. మార్పు చేర్పులు అనేవి వీళ్ళ జీవితంలో ఖచ్చితంగా గమనించగలరు. మిగతా వారికి అందరికీ కూడా ఒక రకంగా ఎలా చెప్పాలంటే గురువు వాళ్ళ జాతకంలో ఏ భావాలకు ఆధిపత్యం వహిస్తాడో ఆ భావాల విషయంలో వృద్ధి కనిపిస్తుంది అనేది మనం మాట్లాడుకోవాలి. ఎందుకనంటే రోహిణి అంటే రోహం అంటే ఎదగడం, ఆరోహణ అవరోహణ అని మనం చిన్నప్పుడు వింటుంటాం. మొత్తానికి రోహణం అంటే కిందకి దిగినా కూడా అది కూడా లోపలికి వెళ్తూ ఉండడం కూడా, ఆరోహణం అంటే ఎదగడం పైకి. సో ఏ దేంట్లో అయినా కూడా స్టీపింగ్ అనమాట, అంటే బాగా ఎదిగే ఒక మనస్తత్వం ఉన్న, లేదా ఎదిగే దానికి ఒక ఎనర్జీ ఉన్న ఒక నక్షత్రం ఇది. సో ఏదేమైనప్పటికీ రోహిణి నక్షత్రం మెయిన్ గురువుకి ఫస్ట్ ఫ్రెండ్ చంద్రుడు. రోహిణి నక్షత్రానికి అధిపతి ఎవరు? చంద్రుడు. ఈ నక్షత్రంలో ట్రాన్సిట్ చేసినప్పుడు ఇంకా ఏ నక్షత్రాలలో కూడా బెనిఫిట్ ఉంటుంది, ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఈ టైప్ ఆఫ్ ఫలితాలు చూస్తారనే దానికి ఎవరికైతే హస్త నక్షత్రంలో పుట్టుంటారో, శ్రవణ నక్షత్రంలో పుట్టుంటారో వాళ్ళకి ఇది బాగానే ఇంపాక్ట్ ఉంటుంది, అంటే ప్రభావవంతంగా ఉంటుంది. లేదు మీకు ఆ నక్షత్రాల్లో ఏదైనా గ్రహాలుండి, ఇప్పుడు హస్త నక్షత్రంలో ఏదైనా ఒక గ్రహం కూర్చొని ఉంది, లేదు శ్రవణ నక్షత్రంలో ఏదైనా గ్రహం కూర్చొని ఉంది, వాళ్ళ యొక్క దశలు జరుగుతున్నాయి. ఆ దశలు జరుగుతున్నప్పుడు ఈ గురువు ఏం చేస్తున్నాడు, ఆ ప్లానెట్ని చూస్తున్నాడు. మామూలుగా రోహిణీ నక్షత్రం 10 డిగ్రీల నుంచి 23 డిగ్రీల 20 నిమిషాల వరకు మనకి వృషభ రాశిలో ఉంటుంది. ఎవరైనా సరే రోహిణీ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి, హస్త నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి, శ్రవణ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి, లేదు ఈ నక్షత్రాల్లో ఉన్న గ్రహ దశలు జరిగే వాళ్ళకి కానీ, ఈవెన్ అంతర్దశలు జరిగే వాళ్ళకి కానీ ఈ బెనిఫిట్ రిజల్ట్స్ వాళ్ళు పొందగలరు. ఇప్పుడు దీన్ని ఎలా మాట్లాడుకోవాలంటే ఈ యొక్క మంచి ఎనర్జీ, ఈ క్రియేటివిటీ ఎనర్జీని కొంతమంది బాగా కలిసి వస్తుంది కదా అని చెప్పి గుడ్డిగా కొంచెం దాన్ని ఏమంటారు, వాళ్ళకి బాగా పవర్ ఉందనేసి ఒక దురహంకారానికి గురయ్యి వేరే ఒక దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం కూడా జరుగుతుంటాయి ఒక్కోసారి. అందువల్ల అది కూడా కొంచెం ప్రాబ్లమే. కానీ దీన్ని చెక్ పెట్టేదానికి మాత్రం కేతు ఇప్పుడు గోచారంలో గురువుకి కోణస్థితిలో ఉన్నాడు చూడండి. ఇంకా గురువు మీద ఏ గ్రహం యొక్క ప్రభావం లేదు, శని మెయిన్ ప్లానెట్, ఆయన యొక్క ఎఫెక్ట్ అయితే లేదు. సో గురువు కంప్లీట్గా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశానికి ఇది మంచి పునాది అనమాట. సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఈ రోహిణి నక్షత్రానికి వాళ్ళు ఇచ్చిన సింబల్ కూడా మనకి బుల్లక్ కార్ట్, అంటే ఎద్దుల బండి. ఒకప్పటి కాలంలో ఎద్దుల బండి ద్వారానే సరుకులు మాత్రం ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి చేరవేసేవారు. సో దానివల్ల ఏమవుతుందంటే ఈ కాలంలో దానికి ట్రాన్స్పోర్ట్ ఇండస్ట్రీ, వెహికల్స్, మామూలుగా ట్రాన్స్పోర్ట్ ఇండస్ట్రీ అంతా కూడా రోహిణి నక్షత్రమే రూల్ చేస్తుంది. సో దాంట్లో మంచి మార్పు చేర్పులు రావడం ప్రాపంచికంగా చూస్తే. సో ట్రాఫిక్ రూల్స్, ట్రాఫిక్స్ మామూలుగా కొంతమంది ఈ ట్రాఫిక్ డిపార్ట్మెంట్లో జాబ్ చేసే వాళ్ళకి ఉన్నతి రావడం, తర్వాత ఈ ట్రాన్స్పోర్ట్ బిజినెస్ చేసే వాళ్ళకి మంచి ఆదాయాలు చూడడం, ఇవన్నీ చూడొచ్చు మనం. తర్వాత చంద్రుడు సహజంగా ఫుడ్ బిజినెస్ కారకుడు. సో మనకి కాలపురుషుడి చక్రంలో రెండో ఇంట్లో అయినా ఉచ్చస్థితి పొందుతాడు, అదే వృషభంలోనే. అది రోహిణి నక్షత్రం రెండో పాదము చాలా విశేషమైంది, ఎందుకంటే పుష్కర నవాంశలో పడుతుంది, పుష్కర భాగా డిగ్రీస్ కూడా దాంట్లోనే ఉంటాయి. అందువల్ల ఇది చాలా విశేషంగా చెప్తారు. రోహిణి నక్షత్రం రెండో పాదంలో ఏ ఒక్క గ్రహం కూర్చున్న రాహు మొత్తం నవగ్రహాల్లో అది చాలా విశేషంగా చెప్తారు. దానికి సంబంధించిన కారకత్వాల్లో జీవితంలో వృద్ధి అనేది ఉండనే ఉంటుంది. అయితే ఇప్పుడు ఏమంటారు, రోహిణి నక్షత్రం ఒకటో పాదంలో కొన్ని రోజులు, రెండో పాదంలో కొన్ని రోజులు ఇట్లా మారుతూ వస్తుంటుంది అనమాట గురుగ్రహం. ఈ ఒకటో పాదం అనేది మేషనవాంశలోకి వెళ్ళిపోతుంది గురువు, రెండో పాదం అనేది వృషభ నవాంశలో. ఇవి పాదాల్లో ఉన్నందువల్ల ఇది ఏ విధంగా ప్రభావం చూపిస్తుంది అనేది ఆయా యొక్క తత్వాలను బట్టి ఉంటుంది. ఇప్పుడు మేషనవాంశ గురువు ఒకటో పాదంలో ఉన్నాం కాబట్టి బాగా ఫాస్ట్ అండ్ డైనమిక్గా ఉంటారు, ఎనర్జెటిక్గా ఉంటారు, ర్యాష్ నిర్ణయాలు తీసుకుంటారు. సో అందువల్ల వీళ్ళు కొంచెం ఇబ్బందులు పడే అవకాశాలు కూడా ఉంటాయి ఈ పీరియడ్లో. కానీ గురు మహాదశ జరిగే వాళ్ళు గురు అంటే కరెక్ట్గా ఇది మనకి డివైడ్ చేసుకుంటే జూన్ 13 నుంచి ఆగస్టు 20 వరకు ఎన్ని రోజులు ఉంటాయి మనం చూసుకోవాలి. డివైడెడ్ బై ఈ 4 అంటే ఇప్పుడు జూన్ 13 నుంచి 30వ తేదీ వరకు 17 రోజులు, ఇది ఒక 30 రోజులు, 47 ఒక 20, 67 రోజులు. ఇంచుమించు ఒక్కొక్క పాదము 66/4 వేసుకుంటే కూడా మనకి దాన్ని బట్టి అర్థమైపోతుంది అనమాట. ఇప్పుడు ఎంత వస్తుంది, 4 17, 4 16 వేసుకోండి, 64. So 64 days. So ఒక్కొక్క పాదంలో 4 16 రోజులు ఉండొచ్చు. సో ఈ మంత్ ఎండింగ్ వరకు ఆయన 13వ తేదీ నుంచి 16 అంటే జూన్ 30తో ప్రథమ పాదం అయిపోతుంది. అలా చేసుకోవచ్చు మనం. సో ఇట్లా మనం అంటే ఈ క్యాలిక్యులేషన్స్ మనం ఎలాగైనా చేసుకోవచ్చు, బట్ దాని మెయిన్ ఎఫెక్ట్ ఏంటి అనేది మనం ఈ వీడియోలో చర్చించుకుందాం.
ముఖ్యంగా రోహిణి నక్షత్రం బాగా క్రియేటివిటీ ఉన్న నక్షత్రం కాబట్టి ఈ టైంలో మేష లగ్నం నుంచి మీన లగ్నం వరకు ఎటువంటి ఫలితాలు చూస్తారనేది ఒక్కొక్క లగ్నం పరంగా చూసుకుందాం. మేష లగ్నానికి నాలుగో ఇంటి అధిపతి అయ్యాడైనా ఎవరు? చంద్రుడు. సో ఈ నాలుగో ఇంటి అధిపతి మీద ఎప్పుడైతే గురువు వచ్చాడో డెఫినెట్గా మీరు గృహంలో మార్పు చేర్పులు, గృహం మార్పు కానీ, లేదు గృహంలో రెనోవేషన్స్ అంటే ఏదైనా మీ ఇంటి వాతావరణంలో మంచి మార్పు చేర్పులు ఉండొచ్చు, లేదు ఒక చోట నుంచి ఒక చోటికి షిఫ్ట్ కూడా అవ్వచ్చు, అదొకటి ఉంది. లేదు ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న గృహ సమస్య తీరిపోవచ్చు, అదొకటి చూసుకోండి. ఎందుకనంటే తర్వాత తల్లి యొక్క ఆరోగ్యం మెరుగుపడేదానికి ఎప్పుడైనా బాగలేకపోయింటే ఈ టైంలో మెరుగుపడే అవకాశాలు ఉండనే ఉంటాయి. ప్రాపర్టీ ఇష్యూస్ ఎనీథింగ్ ఉన్నా కూడా ఈ టైంలో డీల్ చేస్తే ఖచ్చితంగా మీకు మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. సో ఈయన మెయిన్ రెండో ఇంట్లో ఉన్నాడు, మీ యొక్క లగ్నం నుంచి నాలుగో ఇంటి మీద ప్రభావం చూపిస్తున్నాడు. సో ఈయన రెండో ఇంటికి సంబంధించిన విషయాలు, నాలుగో ఇంటికి సంబంధించిన విషయాల్లో ఈయన వృద్ధి కనిపిస్తాడు. మెయిన్ ఇదొక్కటే చూసుకోకూడదు, గురువుకి స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి, దాన్ని మనం ఖచ్చితంగా కన్సిడర్ చేయాలి. మీ లగ్నానికి ఆయన రెండో ఇంట్లో ఉన్నాడు కాబట్టి అర్ధ త్రికోణాన్ని ఆయన యాక్టివేట్ చేశాడు. అక్కడి నుంచి ఆరో ఇంటిని పదో ఇంటిని చూస్తాడు. పంచమ దృష్టితో ఆరో ఇంటిని, నవమ దృష్టితో పదో ఇంటిని చూస్తాడు. సో దీనివల్ల ఏమవుతుందంటే మీకు కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ ఎనీథింగ్ ఏదైనా సాల్వ్ అవని కేసెస్ ఏదైతే ఉంటే అవి ఖచ్చితంగా రిజాల్వ్ అయ్యే అవకాశాలు ఉండనే ఉంటాయి. సో మేషలగ్నం వాళ్ళకి ఆల్మోస్ట్ ధన అర్ధ త్రికోణం కాబట్టి చాలా హ్యాపీయే. అది కూడా ఆయన నాలుగో ఇంటి అధిపతి అయ్యాడు. సో కుటుంబ వాతావరణానికి సంబంధించిన ఏదైనా ఒక ప్రాపర్టీ సేల్ వల్ల మీకు డబ్బు చేకూరే అవకాశాలు ఉండనే ఉంటాయి. లేదు కుటుంబంలో ఏదైనా శుభకార్యాలు జరిగినందువల్ల కూడా మీకు మంచిగా అనిపించచ్చు మానసికంగా. సో ఇవి మేషలగ్నం వాళ్ళకి మనం మెయిన్గా మాట్లాడుకోవాల్సింది. అయితే ఇక్కడ ఇంకా ఏ నెగిటివ్ ఆస్పెక్ట్ లేనందువల్ల ఈయన మళ్ళా రోహిణీ నక్షత్రంలో నవంబర్ 28 తర్వాత వస్తున్నాడు కాబట్టి అప్పుడు మళ్ళీ ఈ ఇన్సిడెంట్సే మళ్ళీ రిపీట్ అవుతాయి. ఏప్రిల్ 11 వరకు ఉంటాడు. చూడండి, డిసెంబరు జనవరి 5 నెలలు ఆల్మోస్ట్, ఇది ఒక 3 నెలలు. ఈసారి రోహిణీ నక్షత్రంలో గురువు చాలా సంవత్సరాలుగా నెలలు ఉంటున్నాడు కాబట్టి this is the best time for growth అనమాట. నాకు తెలిసి మేషలగ్నం వాళ్ళకి ఇది చాలా బెస్ట్ రిజల్ట్స్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. వృషభ లగ్నం వాళ్ళకి ఈయన తృతీయాధిపతి అయ్యాడు, అంటే మూడో ఇంటి అధిపతి అయ్యి లగ్నంలో కూర్చున్నాడు. అంటే మీ యొక్క పర్సనాలిటీని ఎఫెక్ట్ చేస్తున్నాడు. మీ యొక్క ఆలోచన ధోరణిలో ఏదో మార్పు చేర్పులు వచ్చే అవకాశాలు ఉండనే ఉంటాయి. అది మంచికా ఏంటి అని అంటే మీ డిజైర్స్, ఈ థర్డ్ హౌస్ అంటే డిజైర్స్ కదా, కామ త్రికోణాన్ని యాక్టివేట్ చేశాడు ఇప్పుడు గురువు.
కామత్రికోణం కాదు, సారీ, ధర్మ త్రికోణాన్ని యాక్టివేట్ చేసిందేమో ధర్మ త్రికోణాన్ని, కానీ కామభావానికి అధిపతి అయిన మూడో ఇంటి భావానికి అధిపతి అయిన లగ్నంలో ఉన్నట్టు లెక్క. ఈ టైంలో మనకున్న కోరికలు, విషెస్, ఎనీథింగ్ ఏదైనా కూడా తీరే అవకాశాలు ఉంటాయి. త్రూ మన యొక్క అంటే లాంగ్ పెండింగ్ డిజైర్స్ ఉంటాయి, ఏవైతే ఉంటాయో అవి ఒక్కోసారి తీరే అవకాశాలు ఉండనే ఉంటాయి. మూడో భావాన్ని ఒక రకంగా ఆయన యాక్టివేట్ చేస్తున్నాడు కాబట్టి డెఫినెట్గా మీకు షార్ట్ జర్నీస్, తర్వాత బ్రదర్తో మంచి రిలేషన్షిప్స్, మీ బ్రదర్ యొక్క జీవితంలో ఏదైనా ఒక మంచి మార్పులు రావడం అనేది కూడా చోటు చేసుకోవచ్చు ఖచ్చితంగా. సో ఈయన ధర్మ త్రికోణాన్ని యాక్టివేట్ చేశాడు కాబట్టి డెఫినెట్గా మీ యొక్క పవర్ డెఫినెట్ ఏ విధంగా పవర్ పెరుగుతుందంటే మీ కీర్తి ప్రతిష్టలు కొంచెం పెరిగే అవకాశాలు ఉండనే ఉంటాయి. సడన్గా మీ యొక్క ఫేస్లో కానీ లేదు మీరు అపీరెన్స్లో కానీ బాగా చేంజెస్, ఎప్పటి నుంచో గడ్డం పెంచుంటే ఆ గడ్డం తీసేసి నీట్గా అవ్వడం, లేదు కొత్తగా గడ్డం పెంచుకోవడం, ఏదో ఒక డిఫరెంట్ ఒక పర్సనాలిటీ అపీరెన్స్లో మీరు ప్రజెంటేషన్స్లో డిఫరెంట్గా కనిపిస్తారు. ఎందుకంటే ఈ కమ్యూనికేషన్ ప్లానెట్ కదా థర్డ్ హౌస్ అంటే, ఆయన పోయి లగ్నంలో ఉన్నాడు కాబట్టి డెఫినెట్గా మీకు కమ్యూనికేషన్లో కూడా మంచి మార్పు చూస్తారు, సొసైటీ బాగా గుర్తిస్తుంది అది. సో ఇది హైలైట్ అవుతుందన్నమాట, మీ యొక్క పర్సనాలిటీలో రిఫ్లెక్ట్ అవుతుంది. ఇతను కమ్యూనికేషన్లో చాలా రోజుల నుంచి ఒక రకంగా ఉన్నాడు, ఇప్పటి నుంచి ఏదో కొంచెం మార్పులు కనిపిస్తున్నాయి, బాగా మారాడు, వెరైటీగా మాట్లాడుతున్నాడు, ఇప్పుడు బాగా మెచ్యూర్డ్గా మాట్లాడుతున్నాడు అనుకోవచ్చు. ఏదైనా కానీ మొత్తానికి ఆయన మంచి మార్పును తీసుకొస్తాడు మీ యొక్క కమ్యూనికేషన్లో. సో ఇది వృషభ లగ్నం వాళ్ళకి. మిథున లగ్నం వాళ్ళకి ఈయన రెండో ఇంటి అధిపతి అయ్యాడు, 12వ ఇంట్లో గురువు ఉన్నాడు. సో ఇప్పుడేమవుతుంది, ఈ ధనం సంపాదన అనేది పెరుగుతుంది, గృహ అవసరాల నిమిత్తం ఖర్చు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ గురువు నాలుగో ఇంటిని చూస్తున్నాడు, మీకు ఎనిమిదో ఇంటిని చూస్తున్నాడు, మోక్ష త్రికోణాన్ని యాక్టివేట్ చేశాడు. మోక్ష త్రికోణంలో ముఖ్యంగా జరిగేది ఏంటంటే ఎక్కువగా ఖర్చు అనేది ఉండనే ఉంటుంది. ఏదో ఒక రూపంలో మనకి గృహ అవసరాల నిమిత్తం కావచ్చు, మీ భార్య యొక్క కుటుంబంలో అవసరాలు సడన్గా వాళ్ళకి రిఫ్లెక్ట్ అవ్వచ్చు, దానివల్ల మీ డబ్బులు కొంత ఇవ్వవలసి రావచ్చు. ఎందుకంటే ఎనిమిదో ఇల్లు భార్య యొక్క కుటుంబ స్థానమే కదా, సో అలా కూడా మనం చూసుకోవాలి. ఇంకొకటి, ఈ గురువు నాలుగో ఇంటిని చూస్తున్నాడు కాబట్టి డెఫినెట్గా మీకు ఏదో ఒక వెహికల్ మార్చడం కానీ, లేదు ప్రాపర్టీ సంబంధించిన ఇష్యూస్ ఏమైనా ఉంటే రిజాల్వ్ అవ్వడం కానీ, ఏదైనా ప్రాపర్టీని రిజాల్వ్ చేయడం కానీ, అంటే అమ్మి వేయడం కానీ జరగచ్చు. అది కూడా అవకాశాలు, ఎందుకంటే ఆయన 12వ ఇంట్లో ఉన్నాడు కదా. సో ఏది ఏమైనా అది మన మంచికే అయి ఉంటుంది డెఫినెట్గా. ఎందుకంటే రోహిణీ నక్షత్రం అనేది వృద్ధికే కదా, అది కంపల్సరీగా ఏదో మనకి అనుకూలంగానే ఆ ప్రాపర్టీ సేల్ చేయడం కూడా మంచిదే అని మనం అలా అనుకోవాల్సి రావచ్చు. సో గృహ మార్పులు కంపల్సరీగా చేయొచ్చు, అంటే ఒక చోట నుంచి ఒక చోటికి ప్రాంతానికి మారిపోవడం ఇటువంటివి. తర్వాత ఈ వెహికల్స్, ల్యాండ్స్, భార్య యొక్క కుటుంబం, తర్వాత రీసెర్చ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే మీకు కొత్తగా ఆధ్యాత్మిక జ్ఞానానికి సంబంధించిన టూర్స్, ఏదైనా ఒక క్షేత్రానికి, పుణ్యక్షేత్రానికి తిరగవలసి రావచ్చు, లేదు ఒక జ్యోతిష్కుల్ని కలవచ్చు, ఏదైనా కానివ్వండి, అది మొత్తానికి 8th హౌస్కి సంబంధించిన మ్యాటర్స్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. కాబట్టి గురువు డెఫినెట్గా మీలో ఉన్న ఆధ్యాత్మిక కోణం అనేది కొంచెం మెరుగుపడుతుంది. ఈ దిశగా జీవితాన్ని ఆలోచించడం మొదలు పెట్టాలి. ఇక నుంచి మన జీవితంలో మంచి మార్పులు రావాలి. ఒక మార్పు అనేది ఈ మోక్ష త్రికోణం యాక్టివేట్ అయినప్పుడే జరుగుతుంది మ్యాక్సిమం మీ. సో ఈ రెండు ఇంటిని వృద్ధి చేస్తున్నాడు కాబట్టి ధన రాబడి పెరుగుతుంది, అలాగే ఖర్చు ఉంటుంది, రెండూ ఉంటాయి మీకు మిథున లగ్నం మిథున రాశి వారికి. సో తర్వాత కర్కాటక లగ్నం కర్కాటక రాశి వారికి గురువు అంటే మీ లగ్నాధిపతేనే ఆయన ఇంప్రూవ్ చేస్తున్నాడు. ఆయన సో రోహిణి నక్షత్రంలో ఉన్నాడు కాబట్టి మీ యొక్క వ్యక్తిత్వంలో డెఫినెట్గా అది రిఫ్లెక్ట్ అవుతుంది. మీ యొక్క మొత్తానికి లైఫ్లో గెయిన్స్ చూసే పరిస్థితి ఒక అవకాశం ఉండనే ఉంది. ఇది కూడా ఒక రకంగా చెప్పాలంటే కామత్రికోణాన్ని యాక్టివేట్ చేస్తున్నాడు కాబట్టి ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న బిజినెస్ ఇష్యూస్ రిజాల్వ్ అవ్వచ్చు. తర్వాత కొత్త సర్కిల్ ఏర్పడవచ్చు. సో దానివల్ల మీ యొక్క జీవితంలో మంచి మార్పులు రావచ్చు. సో ఏదైనా ఒక కొత్తగా ఫ్రాంచైజ్ తీసుకొని స్టార్ట్ చేద్దామని ఒక తలంపు రావచ్చు. ఎందుకంటే మూడో ఇంటిని చూస్తున్నాడు అక్కడి నుంచి. మూడో ఇల్లు అంటే మనకి ఫ్రాంచైజీలు, ఏదైనా ఒక డిస్ట్రిబ్యూషన్ తీసుకోవడం, లేదా ఏదైనా ఏజెన్సీ తీసుకోవడం, ఇవన్నీ కూడా మూడో ఇంటి కిందకే వస్తాయి. సో చిన్న చిన్న షార్ట్ ట్రిప్స్ వల్ల మీకు గెయిన్స్ రావచ్చు. తర్వాత మీ యొక్క వ్యాపారంలో భాగస్వామ్య విషయంలో ఒక మంచి మార్పులు తీసుకురావచ్చు. ఇది ఈ యొక్క గోచారం అనేది చాలా మెయిన్ ఎవరికంటే ఇది మీకు జాతకంలో గురు మహాదశ, గురువు అంతర్దశ జరుగుతున్నా, లేదు ఒకవేళ మీకు మీ యొక్క దశానాథుణ్ణి గురువు చూస్తున్నా, అంటే మీరు మీ కర్కాటక లగ్నం వల్ల అయినప్పటికీ మీకు ఈ గురు మహాదశ గురువు అంతర్దశ జరగకపోయినా ఈ గురువు కానీ కన్నిలో కానీ మకరంలో కానీ చూస్తున్నాడు కాబట్టి ఆ ప్లేసుల్లో మీకు యొక్క దశ అంతర్దశలు కానీ కూర్చొని ఉంటే డెఫినెట్గా మీకు మంచి రిజల్ట్స్ చూసే అవకాశాలు ఉండనే ఉంటాయి. ఈవెన్ వృశ్చికానికి కూడా, ఎందుకంటే డైరెక్ట్ సప్తమ దృష్టి వృశ్చికం మీద పడింది కదా. సో అందువల్ల ఈయన ఈ విషయాల్లో ఖచ్చితంగా అంటే ఆరో ఇంటి భావానికి తొమ్మిదో ఇంటి భావానికి అధిపతి అయ్యాడు ఇక్కడ చూడండి. సో ఆ యొక్క అంశాలలో మీరు అంటే ఇప్పుడు లిటిగేషన్స్, ఎనీథింగ్, ఏదైనా అప్పులు వాటికి సంబంధించిన విషయాల్లో మీరు రిజాల్వ్ చేసుకునే పరిస్థితి రావడం, తర్వాత మీ యొక్క భాగ్యాన్ని ఇంప్రూవ్ చేసుకునే పరిస్థితులు ఎదురవడం, ఇవన్నీ కూడా కర్కాటక లగ్నం కర్కాటక రాశి వారికి వస్తాయి. ఇప్పుడు ఈవెన్ మనం ఇందాక చర్చించుకున్న వాటిలో మిథున లగ్నం గురించి కానీ, వృషభ లగ్నం గురించి కానీ, లేదా మేష లగ్నం గురించి కానీ, ఈ వీటిల్లో మనం ఒక పాయింట్ మిస్ అయ్యాం. ఏంటంటే అది ఆయన ఏ స్థానాలకు ఆధిపత్యం వహిస్తాడు ఆ విషయాల్లో వీళ్ళు గ్రోత్ కూడా చూడగలరు.
ఇప్పుడు మేషలగ్నానికి అయితే 9వ ఇంటి అధిపతి 12వ ఇంటి అధిపతి అయ్యాడు. సో రెండింటికి కామన్ ఫ్యాక్టర్ వచ్చి లాంగ్ జర్నీసు, హైయర్ ఎడ్యుకేషను, తర్వాత ఏదైనా ఒక మంచి ధార్మిక కార్యక్రమాలు చేపట్టే విషయాల్లో వీళ్ళు డెఫినెట్గా మంచి ఇంప్రూవ్మెంట్ని ఇస్తాడు. లక్ని పెంచడంలో మంచి, అంటే far away from home land వెళితే మంచిదే, మన లక్ ఇంప్రూవ్ అయ్యే అవకాశాలు ఉంటాయి మేష లగ్నం వాళ్ళకి. వృషభ లగ్నం వాళ్ళకి అష్టమాధిపతి అయ్యాడు, లాభస్థానాధిపతి అయ్యాడు. ఒక పక్కన జీవితంలో కొన్ని మార్పులు తీసుకురావడం ద్వారా డెఫినెట్గా మీ యొక్క మార్పు, ఆకస్మిక మార్పులు అనేవి 8th house కదా, సో మీకు లాభం చేకూర్చే అవకాశాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. సో మీ కుటుంబం వాతావరణంలో అంటే మీ యొక్క భార్య యొక్క కుటుంబంలో మంచి మార్పు చేర్పులు ఉండే అవకాశాలు ఉన్నాయి వృషభ లగ్నం వాళ్ళకి, వృషభ రాశి వారికి. అలాగే మిథున లగ్నం వాళ్ళకి ఆయన సప్తమాధిపతి, దశమాధిపతి అయ్యాడు. సో మీ యొక్క కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీ యొక్క పార్ట్నర్షిప్స్, మీ బిజినెస్ కానీ, సో వీటిల్లో ఒక మంచి మార్పులు తీసుకొచ్చేదానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే గురువు ఓన్లీ నక్షత్రం యాక్టివేట్ చేస్తున్నప్పుడు ఈ గురువు ఏ భావాలకు ఆధిపత్యం వహిస్తాడో ఆ భావాల విషయంలో ఆయన గ్రోత్ని ఇచ్చే, ఎందుకంటే నక్షత్రాన్ని యొక్క ఎనర్జీని ఆయన అబ్జర్వ్ చేస్తున్నాడు కాబట్టి డెఫినెట్గా గ్రోత్ ఇవనే ఇస్తాడు ఆయా రంగాల్లో ఏ భావాలకి ఆధిపత్యం వహిస్తాడో. సో సింహలగ్నం వాళ్ళకి ఇప్పుడు మీరు తీసుకుంటే సింహలగ్నం సింహరాశి వారికి డెఫినెట్గా మనం 12వ ఇంటి విషయాల్లో గ్రోత్ని ఇస్తాడు డెఫినెట్గా. తర్వాత ఈయన ఎక్కడ కూర్చున్నాడు? 10వ ఇంట్లో కూర్చున్నాడు. కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూలో డెఫినెట్గా మంచి ఇంప్రూవ్మెంట్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ఈయన ఏ స్థానాన్ని యాక్టివేట్ చేస్తున్నాడు? ఈయన కూడా అర్ధ త్రికోణాన్ని యాక్టివేట్ చేస్తున్నాడు. దశమం అంటే అర్ధం. సో అక్కడి నుంచి రెండో ఇంటిని చూస్తాడు, మీ యొక్క రెండో ఇంటిని, ఆరో ఇంటిని చూస్తాడు. ఈయన మీ జాతకంలో పంచమ భావానికి అష్టమానికి ఆధిపత్యం వహిస్తున్నాడు కాబట్టి మీ యొక్క పిల్లలు సంతాన విషయంలో డెఫినెట్గా ఒక మంచి నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళ యొక్క చదువు విషయంలో కానీ, వాళ్ళ కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ ఏదో మంచి మార్పులు జరిగే అవకాశాలు ఉండనే ఉన్నాయి. తర్వాత మీరు పర్సనల్గా ఏదైనా ఉపాసన అలాంటివి మార్పు చేర్పులు చేయడం, మంచిగా ఏదైనా ఒక దీక్ష తీసుకోవడం, లేదు అలాంటివి చేపట్టడం ద్వారా మీ యొక్క ప్రొఫెషన్లో మంచి గ్రోత్ రావడం మీ కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూలో అనేది మనం గమనించవచ్చు. తర్వాత ఈ సింహలగ్నం సింహరాశి వాళ్ళకి ధనస్థానాన్ని డైరెక్ట్గా చూస్తున్నాడు కాబట్టి కుటుంబ స్థానం కూడా అవుతుంది కాబట్టి మీరు ఖచ్చితంగా బ్యాంక్ బ్యాలెన్స్ పెరిగే అంశాలు ఉండనే ఉన్నాయి. మీ యొక్క రెండో ఇంటిని డైరెక్ట్గా చూస్తున్నాడు ఆయన పంచమ దృష్టితో. మీ నాలుగో ఇంటిని కూడా చూస్తున్నాడు కాబట్టి, అంటే వృశ్చికాన్ని చూస్తున్నాడు కాబట్టి డెఫినెట్గా మీకు ఇంటికి సంబంధించిన ఏదైనా కొత్త ల్యాండ్ కొనడము లేదా కొత్తగా ఏదైనా గృహ నిర్మాణం చేపట్టడము జరిగే అవకాశాలు ఉన్నాయి. తద్వారా మీకు ఆదాయం వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే కొంతమంది కన్స్ట్రక్షన్ బిజినెస్లో ఉండే వాళ్ళకి ఇది మంచి టైం అనే మనం మాట్లాడుకోవచ్చు. తర్వాత ఇంకా చెప్పాలంటే ఈయన చూసే దృష్టిలు ఏవైనా కూడా, అంటే మీకు సింహలగ్నం నుంచి మీకు రెండో ఇంట్లో ఏదైనా గ్రహాలు కూర్చొనుండి, లేదు మకరంలో కానీ లేదు వృశ్చికంలో కానీ డెఫినెట్గా ఏదైనా గ్రహాలు ఉండి దశ అంతర్దశలు జరుగుతుంటే డెఫినెట్గా మీకు ఈ టైము మంచి పీరియడ్, గుడ్ పీరియడ్, డెఫినెట్గా మీరు మంచి రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు.